హాయ్ అండి, అందరికీ నమస్కారం.
క్రిస్మస్ కానుకగా ఉద్యోగులు, పెన్షనర్లకు ఏపీ ప్రభుత్వం పెద్ద నిర్ణయం. జీతాల్లో భారీ పెంపు, ఉద్యోగ పెన్షనర్లకు ఇరవై తొమ్మిది శాతం ఐఆర్.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు శుభసూచన. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఇంటీరియం రిలీఫ్పై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయానికి వచ్చేసింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ మంజూరు ఫైల్ ముఖ్యమంత్రి ఆమోదానికి సిద్ధంగా ఉంది. డిసెంబర్ నెలాఖరులోపు జీవో విడుదలయ్యే అవకాశం ఉన్నదని, రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఈ నిర్ణయం రెట్రోస్పెక్టివ్గా అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పన్నెండు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు, డీఏ పెంపు, బకాయిల చెల్లింపులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ వంటి అంశాలపై చర్యలు వేగవంతం చేసింది. క్రిస్మస్ కానుకగా ఐఆర్ ప్రకటించి నూతన సంవత్సరానికి ముందు చెల్లింపులు చేయనున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం వల్ల ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు పెరిగి ఆర్థిక భారాన్ని తగ్గించనుంది. ప్రభుత్వంపై విశ్వాసం పెరిగి ఉద్యోగుల ఉత్సాహం మరింత పెరుగుతుందని వర్గాలు అభిప్రాయపడ్డాయి. Subscribe for more videos. Thanks for watching, friends.